హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
చిన్న చిన్న పాములు, చిటికనేలు ఉంగరాలు, పెద్ద పెద్ద పాములు, పగిలింత సొమ్ములు, అడ్డల గవ్వలు, వందలు మూగలు, మారడ గవ్వలు, మల్లలు దండలు. ఆగో పుట్టకాడ అందమైన బిడ్డ పుట్టింది ఓ తల్లులారా. ఆగో ఏము తెలవనట్టు లోకాల శంకరుడు గోరుడు బండారు తీసిండు. అడవిల్ల మీద కొట్టంగానే క్యావంట అడవిల్ల క్యావు కూతలు పెట్టి ఆ బిడ్డ ఏడుతున్నదాట. బిడ్డ ఏడుతంటే నంది మీద అటువంటి శంకరుడు పార్వతీదేవి వద్దలేరా. ఆ ఏడుపు పార్వతమ్మ శవున పెట్టింది ఓ తల్లులారా. నంది మీదకి వెళ్ళి రావంగా అటువంటి ఏడుపు శవున పెట్టి పార్వతీదేవి ఏమన్నది? ఏమయ్య ప్రాణనాథ, ఏమిటయ్య ప్రాణనాథ,
పార్వతి,
ఇక ఆగవయ్య ప్రాణనాథ ఓనాదా, నందినల్లా పోయా ఓనాదా, ఎవరో ఆడవిల్లా ఓనాదా, క్యావంట ఆడవిల్లా ఓనాదా, క్యావు కూతాలు పెట్టే ఓనాదా, క్యావు కూతాలు పెట్టే ఓనాదా, నందినే పోయా ఓనాదా. నాదా ఎవరో ఆడవిల్ల పుట్టకాడ కనుకోరే ఆడవిల్ల క్యావంట క్యావు కూతలు పెడుతున్నది. నందిని కిందికి దించవయ్యా ఓ ప్రాణనాథో.
శంకరునికి అందరికీ ఏర్పడనట్టు ఆడళ్లతోని వచ్చే గిదే బాధ అన్నట్టు శంకరుడు ఆగో నందిని కిందికి దింపంగానే ఎక్కడున్నదే పార్వతి ఆడవిల్ల?
అగో చూడు ఎంత మంచిగా నా బిడ్డ.
అవి కక్కనే ఉన్నదయ్యా ఆడవిల్ల అన్నది.
ఓదిరా ఓ
పార్వతి అచ్చం నీ లెక్కన ఉన్నదే బిడ్డ.
నాకు ఇన్ని రోజుల బట్టి బిడ్డలు లేరని బాధపడ్డా. నాకు బిడ్డలు కావాలి నాదా, బిడ్డలు కావాలని నీకు పోరు పెట్టినా. ఇక నాకు ఎవ్వరు నాకు బిడ్డద్దు, ఈ బిడ్డనే నా బిడ్డోళ్ళు చూసుకుంటానయ్యా.
ఆవ తప్పకుండా ఈ బిడ్డ ఒక్కటి చాలన్నాడు.
వద్దురా డాడీ డాడీ
డాడీ ఆగో ఆ పాప మన అద్దాలు పెట్టుకుంది.
నువ్వు మమ్మీవా బాబమ్మనా?
అమ్మేరా
అక్కడ అమ్మమ్మ అక్కడ గుండెకాడ కూర్చుంటుంది సౌందర్య.
నాదా ఈ బిడ్డ ఒక్కటి చాలన్నది పార్వతి. అప్పుడు లోకాల శంకరుడు అన్నాడు, పార్వతమ్మకు బట్టంత పశువు కావాలా, బాలంత రూపం వచ్చినట్టు కావాలా అని పిరికడి ఆపాకొట్టి గోరుడు బండారు పట్టి పార్వతమ్మ మీద పడితే బట్టంత పశువు అయింది, బాలంత రూపం వచ్చే. ఆగో అప్పుడు ఆ లోకాల శంకరుడు పార్వతమ్మ మరి బిడ్డను సాదుకున్నావు గాని
ఏ నక్షత్రంలో పుట్టిందో
మరి బిడ్డ దొరికిన గడియ ఎట్లా ఉన్నదో చూడాలి, ఏ నక్షత్రం లోపల బిడ్డ పుట్టిందో చూద్దామా అని అరిచేతు లోపల అంచనా వేసి ఎప్పుడు శంకరుడు చూస్తున్నాడో ఆ పుట్టకాడ దొరికినప్పుడు ఆగో అటువంటి ఒక మరి ఆ రేణుక నక్షత్రం లోపల బిడ్డ దొరికింది. ఈ బిడ్డ పేరు పెడతాననే పార్వతమ్మ అని శంకరుడు. రేణుక నక్షత్రం లోపల ఈ బిడ్డ పుట్టింది కాబట్టి ఆగో పుట్టకాడ రేణుకన్న పేరు పెట్టిండు ఆ శంకరుడు. పుట్టకాడ రేణుకన్న పేరు పెట్టిండు. మరి అక్కడ ఎండుకొండ కైలాసం పోయినాక అందరు దేవతలు మెచ్చంగా ఎల్ల లోకులు మెచ్చంగా రేణుక ఎల్లమ్మన్న పేరు పెడతావా అని మళ్ళా ఎప్పటోళ్ళ భార్య భర్తలు ఇక్కడికి దగ్గర పంచానగిరులకు ఎట్లా వస్తున్నారు, ఇప్పుడే ఏ విధంగా వెళ్ళిపోతావా అని అల్లల్లానే రడే జమదారి కోయిలా, అల్లనే రడే జమదారి కోయిలా, అల్లల్లానే రడే జమదారి కోయిలా, అల్లనే రడే జమదారి కోయిలా, నంది మీద వాళ్ళు రా జమదారి కోయిలా, వాళ్ళు మధుర మీద జమదారి కోయిలా, అల్లల్లా అల్లల్లా అల్లా అల్లల్లా అల్లల్లా నేరడే జమదారి కోయిలా, ఓ అల్లా నేరడే జమదారి కోయిలా, అల్లల్లా నేరడే భార్యల భర్తలే జమదారి కోయిలా, వాళ్ళు వస్తున్నదే జమదారి కోయిలా, జమదారి కోయిలా, ఓ అల్లా నేరడే జమదారి కోయిలా, పంచానగిరులకే జమదారి కోయిలా, వాళ్ళు వస్తున్నదే జమదారి కోయిలా, అల్లల్లా అల్లల్లా అల్లా అల్లల్లా అల్లల్లా నేరడే జమదారి కోయిలా, ఓ అల్లా నేరడే జమదారి కోయిలా, అల్లల్లా నేరడే పంచానగిరులకే జమదారి కోయిలా, వాళ్ళు వస్త ఉన్నదే జమదారి కోయిలా,
దేవాది దేవతలు మెచ్చంగా ఎల్ల లోకం మెచ్చంగా.
అగో లోకాల శంకరుడు అమ్మవారు పార్వతమ్మ పంచానికి రల్ల చేరుకున్నారు.
ఏందిరా పంచన్నగిరులకు ఏనాడు వచ్చిండ్రో పార్వతీదేవి సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. నా బిడ్డను నేను సాది పెద్ద ఎత్తనాని ఆ బిడ్డనెత్తుకొని అగో అల్లారు ముద్దు గారు చేతుల బంటోలు అనుకుంటుంది ఆ పార్వతమ్మ. మనిషి ఒక్క కాడల్లో పడితే ఆగుతాడు గాని కాల వేదన మాత్రం ఆగబోదయ్యా. ఇంతే ఇంతే ఆ బిడ్డ 20 రోజుల బిడ్డ అయింది. తెల్లవారితే 21 రోజు ఉన్నది కాబట్టి దేవాన దేవతలు చూడంగా ఎల్లలోకులు వెచ్చంగా నా బిడ్డ పేరు రేపు పేరు పెట్టేది ఉన్నది కాబట్టి ఇక్కడికి దగ్గర కంచుకుప్పల్ల కోట లోపల నడవంటి యొక్క కంచుకుప్పల కోట లోపల చవిడికలదే ఉన్నది. మా ఆడి బిడ్డ రావాలే, నా బిడ్డ పేరు పెట్టాలని భర్త వేటికి వచ్చినాని పార్వతీదేవ, భర్త వేటికి వచ్చినాని పార్వతీదేవ. రేపు మన బిడ్డ పేరు పెట్టేది ఉన్నది, ఎల్ల లోకులు మెచ్చంగా పేరు పెట్టాలి కాబట్టి నారా నీ తోడ పుట్టినా నీ ఓ నారా, నీ చెల్ల ఉన్నదయ్యా ఓ నారా, కాలు వేరి నానా ఓ నారా, ఏకిరంగా వెళ్ళిపోయి ఓ నారా, నీ చెల్లకు మతలావు వేసి నీ చెల్ల నెంబడి పెట్టుకొని రాపోవయ్యా ఓ ప్రాణనాథా. మా ఆడబిడ్డను తీసుకురా.
లోకాల శంకరుడు నిజమే నిజమే, నా చెల్లె రాని నా బిడ్డ పేరెట్ల పెట్టుకోవాలి. ఏగిరంగా వెళ్ళిపోయి నా తోడ పుట్టిన చెల్లెని తోలుకొని వస్తా అని ఆగో లోకాల శంకరుడు హరియ రామ రమ రామో రామ రామ ఆదికెళ్ళి దేవుడు రామ రామ ఏడవత ఉన్నాడే రామ రామ ఏడవత ఉన్నాడే రామ రామ ఇక్కడికి దగ్గర రామ రామ కంచు గుబ్బల కోట రామ రామ ఆగో లోకాల శంకరుడు కంచు గుబ్బల కోటకొచ్చి పేరు పెట్టి చెల్లె చవడికల దేవుని వెళ్తున్నాడు ఆ శంకరుండు. చెల్లె
తయారైతాను తయారైతాను.
ఓ చెల్లె చెల్లె రావ చవడికల నా చెల్లెలో, నా చెల్లె రావ నా చెల్లె నా చెల్లెలో, నువ్వు ఎక్కడ ఉన్నావమ్మా నా చెల్లెలా, నువ్వు ఎక్కడ నీ ఉన్నావమ్మా నా చెల్లెలా, ఇక ఎగిరంక ఎల్లి రావే నా చెల్లెలో, చెల్లెలా. ఓ జమడికల దేవి, నేను మీ అన్న నచ్చిన శంకరుణ్ణి, మీ అన్న లోకాల శంకరు నచ్చిన ఒకసారి బయటికి రావే.
ఎవరు కావచ్చు? ఎవరు పచ్చగా టెంట్ అయ్యే భయం మొక్కల వాసనకు తినిపోతారు కానీ కట్నాలు కూడా పెట్టరు.
ఎవ బుచ్చగలం అనుకుంటాను ఆవే నీ ముఖం పాడువాడా.
ఎవరు కావచ్చు?
నేను మీ అన్న శంకరు నచ్చిన బయటికి రావే.
చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేటోళ్ళు బాగా తయారయ్యారు. అవునా కాదురా? బాగా తయారయ్యారు. ఎవరు కావచ్చు?
నేను గసంతో కాదు చెల్లె, నేను శంకరు నచ్చిన తొందరగా బయటికి రావని పొద్దు పోతుంది.
నర్సపెల్లే గంజిరాల గంగదారి వాళ్ళకెళ్ళి ఎట్లా చూస్తాడు చూడు. అవి కుక్కల పాలు చూసినాడు.
ఒక్కల పంగాలే
నీరు కచ్చే నీరు కచ్చే.
వీళ్ళెవలే?
ఆయన మా మరిది అవి చూడు, నోరు తెరిచి కొండగారి కడితే అట్లా కోతి
ఆయన ఈ మా చెల్లె కాదు దాసిని కాదు
ఓ అన్న నేనే నేనే.
ఏంటి మా చెల్లె గౌడికైతే
అయ్యో అన్న ఎప్పుడు వచ్చినావు
ఏంటంటే రూపం మొత్తం మారిపోయింది.
అన్న? బాబు విద్య పాత్ర అన్ని తెలుసు కానీ అన్నమమ్మలు ఇళ్ళకి గిట్ల అయిపోయినా కారా?
ఈవెన్ చూడబోతే ఎట్లున్నది?
ఈమె మీ చెల్లెనా?
ఏమో నాకైతే మా చెల్లె అనిపిస్తలేదు.
అరే అన్న నన్ను ఏర్పాటు చేస్తలేవు అన్న.
నీ ఎటు చూసినా వాస్తుకే లేదు.
ఏ ఎటు చూసినా వాసికైంది.
మన పెద్ద పెళ్ళి కాడ మనం రాంగా గొడ్డాలు చేసేటోని పిల్లలు సీతకమ్మలు దున్నట్టుంది.
లంచ్ అప్పటికి ఇక గంట అవుతా అవతల పడదు.
అదంతే ఏం పేరు పడిందా చెల్లె?
అయిపోయింది. అయితే
చెల్లె నిజంగా మా చెల్లె కదా.
అన్ని అన్న నేను చెల్లెని ఏర్పాటు చేస్తలేవు అన్న.
మీ అన్నగారికి కుర్చేవా?
అయ్యో అన్న కుర్చీవా అన్న, ఒకటే కుర్చీ ఉన్నది అన్న.
ఒక్కటే ఉంది. ఉల్లిగడ్డ
ఇంకొకటి ఉల్లిగడ్డలకి వేసిన.
ఏంది
ఉల్లిగడ్డలకి ఎందుకు వేసిన అంటే కుక్కను కొట్టబోతే ఆ కుక్క కొట్టంగా ఒక కాలు ఇరిగింది.
కుక్కలు
ఒక కాలు ఇరిగిన కుర్చీ పని చేస్తా అదిరా, పని చేయకపోతే ఉల్లిగడ్డలకి వేసిన.
పనిచేయదు,
ఇగో ఒక్కటే ఉన్నది ఇగో అడుగు.
మంచి పని.
అది కూడా తుట్టు పెట్టింది.
ఇగో మీ ఇది కూడా తూటు పోయిందే. ఇది మీ బావకు ఇంటి వెనక సగినాలు గారెలు పోతారని తూటు పోయింది. ఇక ఆ గారెలు అప్పాలు పోతే మళ్ళీ అతికేసి కుట్టేసిన.
చెల్లె అయితే కానీ మా కడుపు లోపల అయినా కానీ మా అల్లుడు మంచిగా ఉన్నాడా చెల్లె?
ఎందుకు వచ్చినావు అన్న? అందరు మంచి
మరి అందరేమో పూలు పెట్టుకోవాలి, అందరేమో మరి పూలు పెట్టుకుంటే మరి నువ్వేంది తొలిసారిగా గిలాస పెట్టినావు?
నీకేవేరుక
ఎవరికో
కథలు ఇంటికి వచ్చిర్రు అని మొన్న గిట్లనే పూలు పెట్టుకొని ఏములాడవేనా ఏములాడ కాడ కోయిలాలకు మాత్రం దొరుకుతుందా?
దొరకదు.
ఇటాడు చూసింది కోయిలా ఉడిగేసింది పూలు అని తిన్నది.
ఏ నీ మీద ఉడిగేసిందా?
నా మీద ఉడిగేస్తానే బతుకాను పువ్వులు తిన్నది.
ఎవరు?
అబ్బాయి పువ్వులు తింటానే కోయిలాగలు మేకలు ఎమ్మడి పడతాయి అని ఈ ఆకాన్ని నుంచి వెళ్ళి పూలు పెట్టుడు బంద్ చేసి గిలాస పెట్టుడు ఇన్నొచ్చు. ఇక గిలాస పెట్టుకున్న కానించి వెళ్ళి కత్తలు వస్తారు అని ఫస్ట్ మంచిళ్ళు ఇస్తారు, థమ్స్అప్ పోస్తారు, స్ప్రైట్ పోస్తారు, బరండి పోస్తారు, పిల్లగాలు పోస్తారు. ఇక అన్నం తిన్నాక మంచిళ్ళు తాగినాక మళ్ళీ అవతలి పోవడానికి ఇదే పట్టుకొని పోతాను.
నీ కగ్గాలి
అన్నిటికదే పని చేస్తాను.
అన్నిటికీ ఇదే పని చేస్తుంది.
మంచిది.
జంబో గ్లాస్ పెద్ద పెట్టుకో
ఏ పెద్దది అబ్బో ఇది గింతలే అంటుంది.
చెల్లె.
అన్న ఎందుకు వచ్చినావు అన్న?
ఎందుకు వచ్చినావు అంటే మా అల్లుళ్ళు మంచిగున్నారు కదా,
అన్నలు మంచిగానే ఉన్నారు. నీ అన్నలు మంచిగానే ఉన్నారు, అందరం మంచిగానే ఉన్నారు.
నువ్వు మంచిగున్నావు కదా.
వదిన మంచిగున్నదా అన్న?
ఎవరు?
వదిన మంచిగున్నదా?
ఓ వదినకేంది ఎప్పటికీ నిన్నే కలవరిస్తుంది, ఆడబిడ్డ ఆడబిడ్డ.
ఓ ఆడిబిడ్డ అన్న ఆడిబిడ్డ
ఏంది ఆడిదుడా
అదే ఆడబిడ్డ అయితే కానీ నా కడుపు లోపల లేక లేక మరి మా కడుపు లోపల బిడ్డ పుట్టింది.
ఆడిబిడ్డ అన్న.
ఇవాళ లేదు రేపే పేరు పెట్టాలి.
ఆహా, నీకు ఒక్క బిడ్డ పుట్టిందా? అయితే నీకు బిడ్డ పేరు పెట్టాలి.
కలుగుతుంది.
అత్త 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 నా ఇంటికి వస్తానంట నాన్న,
అత్త అత్త
ఓ నిన్నే కలుగుతుంది.
నన్ను కలవరిస్తున్నా.
ఎప్పటికి నిన్న కలరెత్తాను, నీ ఇంటికి కాదు.
అయితే నా మేనగోడలు కదా, అవునా కాదా?
చెల్లె
మాట్లాడతలేరు ఏందో, కోతులు చూసినట్టు చూస్తారు. అయ్యో లంగనా, అయ్యో అయ్యో సౌందర్య చూడు వాళ్ళకి వెళ్ళి చూస్తాను.
అగో అలా ఎవరు? సౌందర్య
సౌందర్య నేను మంచిదాన్ని కాబట్టి లంగనా?
నీ పెళ్లికి మంగళారతి పట్టింది.
గులాబీ మంగళారతి వచ్చింది పెళ్లినాడు.
ఈమె
పెళ్ళమ్మ తెలుగైంది, పోషమ్మంత పొడుగు చేసింది, నాశనం చేసింది, అలా కూర్చున్నది.
ఈ తీసి వచ్చిందా?
పోయిన తీసి వచ్చిండు.
చూడు
చెల్లె, నా చెల్లెలా జమిడికల దేవి వల్ల తప్పకుండా నీ కొడుకుల తోలుకొని మా ఇంటికి రావాలి చెల్లెని చెప్పంగానే సరణే అన్న పుట్టుకు సారుకులను తోలి పట్టుకొని వస్తానన్నది ఆ జమిడికల దేవి.
సరే
ఆగో నేను ఇప్పుడే ఎగిరన్న వెళ్ళిపోతానని అక్కడ చెప్పిండు శంకరుడు. ఎండుకొండ కైలాసం శంకరుడు ఎప్పుడు వచ్చాను అమ్మవారు జమిడికల దేవి.
నా కొడుకులతో చెప్పుకోవాల, పుట్టు పూసాలు పుట్టు అంగీలు పట్టుకొని పోయినా కోడలకు తొలగించుకోవాలన్నా అని కొడుకులు ఉన్న బేటికి ఆమె జమిడికల దేవి ఉరికి వస్తున్నది. ఓ రామ రామ, ఎట్లా వస్తున్నది? సీర కట్టిన చూడవా, సింగులన్న చూడవా, అరే సీర కట్టిన చూడవా, సింగులన్న చూడవా, అరే సీరనన్న చూడలేవా, నన్నన్న చూడవా, ఏ పిలగ పౌరయ్యా, ఏ పిలగ పౌరయ్యా, ఏ పిలగ పౌరయ్యా, ఏ పిలగ పౌరయ్యా, ఎటో ఎల్లుతున్నవా, బొట్టు పెట్టిన చూడవా, నా బొమ్మలన్న చూడవా, నేను బొట్టు పెట్టిన చూడవా, నా బొమ్మలన్న చూడవా, బొమ్మలన్న చూడవా, బొమ్మలన్న చూడకున్న నన్నన్న చూడవా, ఏ పిలగ పౌరయ్యా, ఏ పిలగ పౌరయ్యా, ఏ పిలగ పౌరయ్యా, ఎటో ఎల్లుతున్నవా, ఏ పిలగ పౌరయ్యా, ఎటో ఎల్లుతున్నవా, అరే సిగరన్న చూడవా, పువ్వులన్న చూడవా, సిగరన్న చూడవా, పువ్వులన్న చూడవా, సిగరన్న చూడకున్న పువ్వులన్న చూడవా, ఏ పిలగ పౌరయ్యా, ఏ పిలగ పౌరయ్యా, ఏ పిలగ పౌరయ్యా, ఎటో ఎల్లుతున్నవా, ఏం పిలగ పౌరయ్యా, ఎటో ఎల్లుతున్నవా. కొడుకులారా, కొడుకులు,
మమ్మీ
పెద్దోడు.
వీడు పెద్దోడు, వీడు నడిపోడు, వీడు చిన్నోడు. కొడుకులారా, అయ్యో వీడు పెద్ద కోపం ఉంటుంది నాకు.
ఏంది ఏంది
ఏంది మేకపోతు మరి చేసినట్టు మరి చేస్తాను. కొడుకా, నేను అమ్మగారి పట్నం పోతాను.
ఏంది?
నా అన్న వచ్చిండు, నా అన్న మీ మేనమామ లోకాల శంకర్ వచ్చిండు పోయిండు.
ఎవడాడు? ఏడాడు?
అన్నలు ఏమంటారా, మేనమామ కాదురా నీకు.
ఎవనికి మేనమా? ఆడు నేను పుట్టినాడు వచ్చిండా?
రాలే రాలే రాలే.
నడిపోడు పుట్టినాడు వచ్చిండా? చిన్నోడు పుట్టినాడు వచ్చిండా? ఆ నాలుగు నేను మేనమా నేడెక్కడిదే?
ఎంత దూరం పోయినా నా తోడ నా కొడుకా నువ్వు జరుపుకునే బతుకుతాందిరా.
అడుగు నాగసీతారు.
నా కొడుకు నన్ను కొట్టినాక నేను ఎవరింటికి పోదునే నా బా ఓ నావో, నేను ఎడతాంటే మంది నా సౌతుల్లో అవుతాను కాదే నా బా. కొడుకా ఎంత దూరం పోయినా పుట్టుకోడ బిడ్డ పుట్టిండు నా తోడ పుట్టి
చాంది లేదు.
కొడుక నా అన్నగాడు నా తోడ పుట్టినోడు, నాకు కోడలు పుట్టింది, మీకు మరదలు పుట్టింది. ఇక పుట్టు పూసాలు పట్టుకొని పోతానా, ఎందుకంటే తొలగించుకోవాలిరా, మేనత్తంరా నడిపోయా పోతానా.
ఓ ఏంటే
నా అన్నగాడు వచ్చిండు, తోలుకపోతానా అని వచ్చిండు.
అన్నాడు అంటే చల్ల పడుతుంది.
అర్థం అవ్వగారు ఇల్లు అన్న వాళ్ళకి ఇంత సంబరపడతాను ఏం నేను?
ఎంతో అవ్వగారి ఇల్లు అంటే సంబరం, అవ్వగారి ఇల్లు అంటే సంబరం ఉండదా? నేను ఇప్పుడు అవ్వగారింటికి పోతే నేను అట్టిగా రానవ్వా, ఆఖరికి ఒక శంషాన్ని ఎత్తుకచ్చుకుంటా.
ఏ దొంగ దొంగ దొంగ
దొంగ అంటే ఊరుకుంటారా? నా అవ్వగారింటి కాంచి నేను తెచ్చుకున్నాడు దొంగతనమా? ఇది మాట్లాడవా గులాబీ, ఇది మాట్లాడవా?
అయితే కానీ అమ్మ మేమైతే రానే
కొడుక మీరు రారా, పెద్దోడు నువ్వన్నా రారా?
నువ్వు ఇక్కడనే అన్నం తిను, మంచి లాగు, మళ్ళా పోయి సపరేట్ వచ్చి మళ్ళీ ఇక్కడనే అన్నం తిను
రా
ఎట్లా పోయినావో గట్టినే రా.
అంతే.
అంతే.
ఇక ఏం ఉత్తరియకంటావా?
అవు.
కొడుకులారా మీరు రాకుంటే నాకు కోడలు పుట్టింది. ఆమె ఎంత దూరం పోయినా మేనత్త మేనత్త అత్త అత్త అని నన్ను కలవరిచ్చినప్పుడు ఆమె ముందుగా పుట్టు పూసాలు మనకి తొడిగియాలరా రాకన్న కొడుకా. ఆమె చవిడికల దేవి ఆనాడు దినవంది కనుకనే కోడలకు రేణుక ఎల్లమ్మకు పుట్టు పూసాలు పట్టుకొని నేను కనుక నేను ఏ గిరంగా వెళ్ళిపోతానా అని పంచన్న గిరిలల్లకు ఆమె ఎట్లా పోతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతున్నది? తుమ్మేదాలున్నాయా మీరా దాని గురుడు చరణ పైన చామని పూలాలవే మీరా. అయ్యో సంతకు వారు సంతకు వారు మర్రని వేరు తునికి తునికి పాలు విండిరా కుడిది నీకు పాలు నాకురా. వయ్యారి మొగడా, నా గరాన మొగడా, నా సూపర్ మొగడా, నా ఏడ బాగలేనోడా, నా పెట్టి మొగడా, తుమ్మేదాలున్నాయా మీరా. అయ్యో ఏటికి వారో చేపలు లేరు తునికి తునికి చేపలు కడిగిన చారు నీకు ముక్కల్లా కూడా. వయ్యారి మొగడా, నా గరాన మొగడా, నా సూపర్ మొగడా, నా లడ్డు మొగడా, నా జిలేబి మొగడా. మంచిగా చదువుకో ముళ్ళ కింద వేసి కూర్చొని బాగా నవ్వుతాడు. తుమ్మేదాలున్నాయా మీరా. తను కనుక అన్న వేటి గురికి వచ్చింది.
ఆడిబిడ్డ రాకడ పార్వతమ్మ కళ్ళతో చూసి ఆడిబిడ్డ కదురుంగ పట్టింది ఆ పార్వతమ్మ.
ఆడబిడ్డ రమ్మని ఆడబిడ్డను ఏడేడు మేడల్లో తీసుకొని వచ్చి దేవాన దేవతలు అందరూ చూడంగా ఆ పుట్టకాడనేమో రేణుకన్న పేరు పెట్టిండ్రు. ఇళ్ళ లోపులు వెచ్చంగా ఆ బిడ్డ పేరు రేణుకా ఎల్లమ్మ అని పేరు పెట్టిండ్రు. ఓ తల్లులారా, ఈ రేణుకా ఎల్లమ్మ అని పేరు పెట్టడల్లకు నా బిడ్డకు నేను లాలించిన పాట పాడుకుంటానా అని పట్టు చీరలు ఇప్పి పొత్తుల్లో వలిసి పొత్తుల్లో బిడ్డలు పడుకోబెట్టి లాలించిన పాటలు ఎట్లా పాడుతున్నది ఆ పార్వతమ్మ. బిడ్డ రేణుకా ఎల్లమ్మ లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడబాకే కన్న బిడ్డ జోలాలి జో జో. లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడబాకే కన్న బిడ్డ జోలాలి జో జో. ఎడిచిన్న నిన్నెవరు జోలాలి జో జో ఎత్తుకోలేరు బిడ్డ జోలాలి జో జో. ఆయమ్మ జోలాలి పాడాలి చిలకావే కన్న బిడ్డ జోలాలి జో జో చిలకావు నీవు కాదా జోలాలి జో జో. శ్రీరాముడు గతి జోలాలి జో జో ఉయ్యాల బిడ్డ జోలాలి జో జో. వెములాడ జాతర కాడ జోలాలి జో జో రాజన్న గుళ్ళ కాడ జోలాలి జో జో. ఆ జగమేలే పార్వతి జోలాలి జో జో అల్లమ్మ వచ్చినది జోలాలి జో జో. అందుకోవే కన్న బిడ్డ జోలాలి జో జో అందుకోనిస్తా గాని జోలాలి జో జో.
ఊరికి ఉయ్యాలాలు జోలాలి జోజో, అమ్మత్తి నాయి బిడ్డ జోలాలి జోజో. ఏం పెట్టి నేను పందు జోలాలి జోజో, ఎండి ఉయ్యాల బిడ్డ జోలాలి జోజో. ఆ కన్న బిడ్డనెత్తుకొని లాలించాలి పాట పాడుతుంటే ఆగో ఎల్లమ్మ తల్లి పడుకుంటున్నది. ఓ తల్లులారంగా ఆగో ఆడబిడ్డ చవిడికల దేవి ఏమనుకున్నది, నా మేనగోడలు కాబట్టి నా మేనగోడలకు నేనే ముదుగాలు పుట్టు పూసాలకు తొడుగుతా, ఆగో బట్టలు తొడుగుతారా అని ఆగో ఏనాడు అటువంటి ఆ యొక్క రేణుక ఎల్లమ్మ దగ్గరికి వచ్చింది. పార్వతమ్మ అన్నది, ఓ ఆడబిడ్డ గిప్పుడే వండుకున్నది, నా బిడ్డను లేపకన్నది. ఎన్ని చెప్పినా లేదు. ఆగో మేనత్త తెచ్చిన పుట్టు పూసాలు చేయి కట్టవాంగా 21 రోజు బిడ్డ బగ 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 మంటలు మంటలే. రేణుక ఎల్లమ్మకు మేనత్త అంటే అటువంటి మంట ఎడలేని కోపానికి వచ్చి ఆగో అటువంటి ఆ యొక్క రేణుక ఎల్లమ్మ గడగడలో గాతలే పెట్టేరా, గడగడలో గాతలే పెట్టేరా, గడగడ గాతలు పెట్టి పిల్లల గురించి కోపం పల్లెలు కూడా ఇంటి వారు కొరికినాది అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమని మాటలు మాట్లాడంటున్నది.
అయ్యో అయ్యో ఏమని మాటలు మాట్లాడంటున్నారు?
మేనత్త తెచ్చిన పుట్టు పూసాలను తెంపేస్తున్నది, బట్టలన్నీ నింపబట్టే. 21 రోజు బిడ్డ పగ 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 మంటలు మంటలే. మేనత్త ఎద బొచ్చల ఒక్క తన్ను తన్నింది.
ఓ రాముడు, ఓ దేవుడు, నవ్వా నా కోడలు నన్ను తన్నిందే నవ్వా, నేను ఎవరితోని చెప్పుకుందునే నవ్వా,
నాగి రావే నువ్వు ఉబ్బించిపోతే అమ్మగారి ఇళ్ళ
పోరి నన్ను తన్నిందంటే నా ఇజ్జత్ పోతుంది నవ్వా,
నా కొడుకుల ముందు, నా కొడుకుల ముందు
నా కొడుకులు ఆడికి అద్దన్నారు, నా కొడుకులు మీ అన్నగాడు వచ్చిండా నేను పుట్టినాడా అని పెద్దోడు అన్నాడే నవ్వా, వాడు బెదిరించినప్పుడు నేను ఇంట్లో అంటే ఈ తన్ను తప్పునా
తల్లికి బొల్లు.
తల్లికి బొల్లింటే పిల్లలకు సుక్కు అన్నట్టు నీ బిడ్డ మీద మన్నురా, బిడ్డ మీద తుమ్మురా,
బిడ్డ మీద మందురా, బిడ్డ మీద తుమ్మురా,
బిడ్డ మీద మన్నురో, బిడ్డ మీద తుమ్మురా,
అయ్యో ఆడబిడ్డ, తండ్రి మీద మాట అనుకుంటున్నా.
నీ పిల్ల మీద మందురా, పిల్ల మీద తుమ్మురా,
నేను పోతానన్నది వెళ్ళిపోతానన్నది.
బిడ్డ మీద.
నేను వెళ్ళిపోతానన్నది,
నేను వెళ్ళిపోతానన్నది.
వెళ్ళిపోతానన్నదా
నేను పోతానన్నది, వెళ్ళిపోతానన్నది.
వాడి బిడ్డ. అయ్యో ఆగరాదు.
నీ బిడ్డ నీకాక పుట్టింది బిడ్డ.
అయ్యో ఈ అడ్డి పిల్లగాళ్ళ మాటలు పట్టుకుంటారా?
ఎవరు అయ్యో సోపు సారాకంటే ముఖం బీరాక అన్నట్టు అయిన పిత్తులన్నీ అంగుడు పోతున్నట్టు ఊరు బీది పిత్తులన్నీ ఉపవాసం
ఎన్నడన్నా
అన్ని మంచిగా వాడే.
అన్నది. అన్ని మంచిగా ఉన్నదంటే వాడే కచ్చినంటే చిట్టు చెట్టు కింద చిట్టుకు అంటే మా చెట్టు కింద మాట కలిసిందట.
నా కొడుకులకు రాజ్యాలు తిరిగి.
నీకాక పుట్టింది బిడ్డ, అర్ధచేరు బిడ్డ, నీ బిడ్డ నన్ను ఎదురుపోతుంది.
ఎన్నడా ఎన్నడన్నా పచ్చనాకు తెల్లటి
ఎన్నడన్నా పచ్చడాకు నా తెల్లటి మెతుకులు పెట్టిన మొక్కమేనా?
అయ్యో ఈ పిల్లగాళ్ళ మాటలు పట్టుకుంటారా?
రాజ్యాన్ని తిరిగి చెప్తారా?
ఎప్పుడన్నా తిన్నదేనా నేను? నువ్వు పెట్టిందేనా నేను తిన్నదేనా?
ఆడిబిడ్డ నాగరా.
తల్లికి బొల్లుంటే
తల్లికి బొల్లుంటే పిల్ల సుక్క అన్నట్టు పోరి 22 పోరి నన్ను అన్నట్టు లోకం చెప్పురి నా ఇజ్జత్ పోయింది, మానం పోయింది.
ఇజ్జత్ బాయ్ మానం బాయ్.
మొగలు చూసి ఊళ్ళే చూస్తే నా ఇజ్జత్ పోతుంది.
నా కొడుకులకు రాజ్యాలు తిరుగుతూ తిరిగి అటువంటి పెళ్లి ఎత్తా.
వద్దు నాకు వద్దు.
ఈ పోరు మీద మన్నువాడ, పోరు మీద దుమ్మువాడనా అని అగో ఎనక మర్రిపోతున్నది తమిడి కాలాదేవి.